ఏం గౌడ్సప్ప ఆ యెల్లో టీషర్ట్ వేసుకున్నా పేరు ఏం పేరు లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా పేరేంటి గౌడ్సాబ్ నీ టీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 లక్ష్మీనా మంచి మంచిది ఆ సంతోషం నీ నీ పేరు పేరు లక్ష్మీ సార్ నీ పేరు లక్ష్మీ ఆ యెల్లో టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు కృష్ణ అక్కడక్కడ ఆ కొనకున్నాడు చూడు పసుపు పసుపు ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమద్దు సరే సరే మర్చి రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్ల గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా పొద్దుగాలు ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తు నువ్వు నీళ్ళు కలిపితే అమ్మా హుషారు అయిన సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అవుతుంది సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైట్ పదిహేను చెట్లు ఎక్కాల రెండు రెండు సార్లు ఎక్క సార్ వల్ల త్రీ టైమ్స్ అట్లా రోజుకో ఎంత వెయ్యి వెయ్యి మిగులుతుందా సార్ రోజుకో వేయి మిగులుతుందా వేయ అంటే ఇక అది అమ్ముడు పోతే పోయినట్టు లేకపోతే ఏం రావు సార్ ఒక్కో రోజు ఏం రావు ఒక్కో రోజు వచ్చే మళ్ళీ అట్లయితే కష్టంగా అది వెళ్ళేట్లా నడుస్తుంది ఇక కష్టం అంటే ఇక కులవితే పని చేసుకోవాలి కదా సార్ మాకు ఏమీ ఆధారం లేదు కదా సార్ ఊర్లో బెల్ట్ షాప్లో దెబ్బ మీ మీదేమన్నా ఉందా ఏం సార్ ఊర్లలో బెల్ట్ షాపులు వచ్చినాయి కదా అవేమన్నా మన లేవు సార్ లేవు సార్ మన మీదేమో ప్రభావం ఏం లేదు సార్ బెల్ట్ షాప్ కూడా లేవు సార్ ఓకే అదే అట్లా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాపులు వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్ల తీస్తలేవు ఇప్పుడు మా ఊర్లో బెల్ షాపు మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనది మేలైంది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళా కాదు అందుకే అంటున్నాయి రాకుండా సార్ ఓకే మంచి ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగా సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పనులు రాదు సార్ మాకు అవును మేము బాగుంటుంది మీరు మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్న కలిసిన మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకటే ఖాళీగా ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటుంది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వానకాలం వచ్చినప్పుడు అయితే ఖాళీ ఉండాలి సార్ ఇక అయితే మాకు ఈ పంద వానకాలం కళ్ళు రాదా మనం కళ్ళు గీయమా రా సార్ కళ్ళు రాదు అంటే తాట్ సెట్ ఈత సెట్లు రెండు అంతేనా ఈత సెట్ కూడా ఇప్పుడు నవంబర్ చలికాలం నుంచి స్టార్ట్ అవుతుంది సార్ అది ఈత చలికాలంలో తాటికాళ్ళు ఈతకాలు కాబట్టి ఇంకేం వేరే కాళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు సార్ ఇంకేముంది ఏది లేదు మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దాం ఏం చేస్తే బాగుంటుంది నువ్వు ఏదన్నా చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతో చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదు బయటకోగానే మర్చిపోతాం మేము నేను అడిగితే కా నిన్న చెప్తుంది నాకు చెప్పినా సార్ చెప్పు సార్ పెద్దసారి వచ్చిన నేను చెప్పినా నువ్వు చెప్పవా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దానితోటి ఏమైతే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితోటి మళ్ళీ రియూజ్ మనకు ప్రాఫిట్ వస్తలేదు నీకు పెట్టడం వల్ల